ఇద్దరు అన్నాదమ్ములు ఒక ఇంటిని చేజిక్కించుకునే విషయంలో తీవ్రంగా గొడవ పడుతున్నారు. తండ్రి పక్కనే నిలుచొని నవ్వుతూ ఇదంతా చూస్తున్నాడు. కొడుకులు కోపంగా తండ్రితో అడుగుతారు, నాన్న, మేమిక్కడ గొడవ పడుతుంటే నువ్వు అలా నవ్వుతున్నావెందుకు అని. అప్పుడు తండ్రి చెబుతాడు, ఏం లేదు, ఒక చిన్న ఇంటి కోసం మీరు గొడవ పడుతుంటే నాకు నవ్వొచ్చింది. రేపు ఒక చోటుకు వెళదాం, అక్కడ మీకు దీనికంటే అమూల్యమైన దానిని చూపిస్తాను అని. మరుసటి రోజు ఒక బస్సులో ముగ్గురు కలిసి ఒక చోటుకు ప్రయాణించటం మొదలు పెడతారు. అందులోని సీట్లు మొత్తం నిండిపోయి రెండే సీట్లు ఖాళీగా ఉంటాయి. ఒక సీట్లో తండ్రి కూర్చుంటాడు, మిగిలిన ఒక సీట్లో పెద్దవాడు కూర్చుంటాడు. కాసేపటికి అతను లేచి నిలబడినప్పుడు చిన్నవాడు అక్కడ కూర్చుంటాడు. అలా ఆ గంటల ప్రయాణం మొత్తం ఒకరి తరువాత ఒకరు ఇద్దరు ఆ సీటును పంచుకుని ప్రయాణిస్తారు. కాసేపటికి వారు ఒక గ్రామానికి చేరుకున్నప్పుడు తండ్రి వారికి ఒక పాత భవంతికి తీసుకువెళతాడు. ఆ ఇల్లు మొత్తం పాతబడిపోయి చుట్టూ చెట్లతో అడవిలాగా మారిపోయి శిథిలావస్థలో ఉంటుంది. ఆ ఇంటిని చూడగానే తండ్రి కన్నీరు పెట్టుకోవటం మొదలు పెడతాడు. కొడుకులతో చెబుతాడు, కన్నా, ఈ ఇంటిని దక్కించుకునే విషయంలో నేను నా అన్న కూడా మీలాగే గొడవకు దిగాము. చివరకు దీనికోసం మేము మా ప్రాణాలనైనా లెక్క చేయలేదు. నేను ఎలాగోలా ఈ భవంతినైతే చేజిక్కించుకున్నాను, కానీ నా అన్న నాకు దూరమైపోయాడు. తరువాత మెల్లమెల్లగా ఈ భవనం కూడా శిథిలమైపోవటం మొదలు పెట్టింది. నేను కూడా నా అన్న లేక ఒంటరివాడినైపోయాను. మీరు ఇలాగే గొడవపడుతూ ఉంటే భవనాలు ఎలాగో శిథిలమైపోతాయి, కానీ విలువైన బంధాలు కూడా వాటితో పాటే శిథిలమైపోతాయి. తండ్రి పెద్దవాడితో అడుగుతాడు, కన్నా, ఇప్పుడు మనం ప్రయాణించి వచ్చిన బస్సులో మీరు కూర్చున్న సీటు ఎప్పటికీ మీ సొంతం అవుతుందా అని. కొడుకు అవ్వదు నాన్న అని చెబుతాడు. తండ్రి చెబుతాడు, మన జీవితము అంతే, ఒక చిన్న ప్రయాణం లాంటిది. ఆ సీటుకు లాగానే మీరు కూడా ఆ ఇంటిని ఇద్దరూ కలిసి పంచుకోవచ్చు, లేకపోతే ఈ ఇంటికి లాగానే మీ బంధాలు కూడా శిథిలమైపోతాయి అని చెబుతాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బంధాల కంటే గొప్ప ఆస్తి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. ఆస్తులకు కాదు బంధాలకు విలువివ్వాలి అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. మన అనుకున్న వాళ్లకు ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.